ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ నెల పన్నెండున జరగనున్న భారీ ర్యాలీలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని M L C D C Govinda Reddy, M L A doctor Sudhamma విజ్ఞప్తి చేశారు. సందర్భంగా సోమవారం మున్సిపాలిటీలోని అంబేద్కర్ విగ్రహం వద్ద నాయకులతో కలిసి ర్యాలీ పోస్టర్ను ఆవిష్కరించారు. అలాగే సంతకాల స్వీకరణ కార్యక్రమం అనంతరం వారు మాట్లాడుతూ ప్రభుత్వ మెడికల్ కాలేజీల నిర్వహణను ప్రభుత్వమే చూసుకోవాలి, వాటిని ప్రైవేటీకరణ చేస్తే పేదలకు మెరుగైన వైద్యం దూరమవుతుందన్నారు. గత కొన్ని రోజులుగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నియోజకవర్గ వ్యాప్తంగా చేపట్టిన సంతకాల స్వీకరణ కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని స్వచ్ఛందంగా తమ మద్దతు తెలిపినట్లు తెలిపారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో గత ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణం చేపట్టిందని, అందులో ఐదు కాలేజీల్లో ఇప్పటికే తరగతులు ప్రారంభమయ్యాయని గుర్తు చేశారు. కార్యక్రమంలో మున్సిపాలిటీ పార్టీ అధ్యక్షులు సుందర రామిరెడ్డి, మున్సిపల్ చైర్మన్ రాజగోపాల్ రెడ్డి, ప్రభుత్వ మాజీ సలహాదారులు నాగార్జున రెడ్డి, జిల్లా పార్టీ అధికార ప్రతినిధి రామసుబ్బారెడ్డి మరియు సింగమల వెంకటేశ్వర్లు, జిల్లా కార్యదర్శి తోట నాగేశ్వరరావు, మాజీ స్వచ్ఛంద డైరెక్టర్ కేశవరెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ మునయ్య, డాక్టర్ విభాగం కార్యదర్శి Dasari Seenu Narayana, municipality party vice president Sunil, municipality week general secretary Obulesu Pullaiah తదితరులు పాల్గొన్నారు.
కాదన్నా, నేను కూడా పొద్దున ఊళ్ళో లేను, మధ్యాహ్నం వచ్చిన.
వాళ్ళు దొరికినారు మంచి మొగోళ్ళు దొరికినారు.
డబల్ మీరు వద్దులే మేడం, పెట్టిన వాళ్ళు పెట్టండి, సంతకం పెట్టిన వాళ్ళు పెట్టండి.
ఓటు ఈయనే బాబు ఉండేది.
ఇదే ఫోటో పడింది అనుకో, ఇది ఫోటో పడుతుందా? ఇది ఫోటో.
చైర్మన్ గారు
బాగది.
ఇక్కడ సంతకం పెట్టాలి. పెట్టండి. ఏం కాదు, అందరూ పెట్టాల్సిందే, ఇబ్బంది ఏం లేదు. ఓబులేసు గారు
ఏడే సుబ్రాయుడు ఏడే? రమ్మను, సంతకం పెట్టమను. నా సెల్లు సరిగా రాదు. మేడం మేడం
జై జగన్, జై జగన్, జై జగన్,
జై జగన్. మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ ఆపాలి, ఆపాలి. మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ ఆపాలి. మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ. జై జగన్, జై జగన్.
ఈ చంద్రబాబు మొండి వైఖరి, చంద్రబాబు మొండి వైఖరి, చంద్రబాబు మొండి వైఖరి, లోకేష్ మొండి వైఖరి, పవన్ కళ్యాణ్ మొండి వైఖరి. జై జగన్, జై జగన్.
నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏవైతే సంక్షేమ పథకాలు చెప్పారో వాటిల్లో కొన్ని సంక్షేమ పథకాలు అయితే ఇంతవరకు ఊసే లేదు. మహిళలకు ఏదైతే పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళకంతా నెలకు పదిహేను వందలు ఇస్తామన్నారో అది లేదు. నిరుద్యోగ భృతికి అయితే అయినా ఈ రోజు అయితే వాళ్ళు మెడికల్ కాలేజ్ మేము నిర్వహించలేము అని రాసించిన ఈ ప్రభుత్వము పేద ప్రజల ఆరోగ్యం పట్ల వీళ్ళకి ఎంత చిత్తశుద్ధి ఉందనేది అర్థమవుతుంది. ఈ రోజు మిగతా ఏడు కంప్లీట్ అయిపోయినాక మిగిలిన పది కూడా కొన్ని కొన్ని దశల్లో అవి గత ప్రభుత్వమే జగన్మోహన్ రెడ్డి సార్ టైంలోనే ఫినిష్ అవ్వడం జరిగింది. అంటే కొంతవరకు థర్టీ పర్సెంట్, ఫార్టీ పర్సెంట్ అట్లా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వివిధ దశల్లో అవి పనులు మొదలైతే ఇంతవరకు వాళ్ళు దాన్ని అంతా కూడా ఈ గవర్నమెంట్ కట్టబెట్టి ప్రజల ఆరోగ్యాన్ని, పేద విద్యార్థులు ఏదైతే ఆ వైద్య విద్యని అభ్యసించాలని వాళ్ళ కలను కూడా నిర్వీర్యం చేయడం ఎంతవరకు సబబని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేమందరం ప్రశ్నిస్తున్నాము. మా అధినాయకులు పిలుపు మేరకు మేము కోటి సంతకాల సేకరణ చేస్తా ఉన్నాము. ఈ రోజు డిస్ట్రిక్ట్ ఎస్సీసెల్ అధ్యక్షులు వెంకటేశ్వర్లు అన్న గారి ఆధ్వర్యంలో బద్వేల్ కాన్స్టిట్యుయెన్సీలో వైసీపీ నాయకులందరం కూడా మేము అంబేద్కర్ గారికి ఆ పూలమాలలు వేసేసి ఇక్కడ మేము సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కోటి సంతకాలు ఏవైతే కన్నా ఈ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మేము చేస్తున్నామో ఇవంతా కూడా కంప్లీట్ చేసిన తర్వాత గవర్నర్ గారికి ఇది ఇవ్వడం జరుగుతుంది. సో that ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది ఎంతమంది ప్రజలకు వీళ్ళు తీసుకునే నిర్ణయాల పట్ల వ్యతిరేకత అన్నది ఉంది అన్నది తెలియాలా. దానికోసమే మేము ఈ కార్యక్రమం చేపడుతున్నాము. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి సారు చెప్పడం జరిగింది, ఈ ఏదైతే వీళ్ళు పీపీపీ విధానంలో టెండర్స్ పిలిచారో వీటిని అంతా కూడా గవర్నమెంట్ వచ్చాక ఖచ్చితంగా రద్దు చేయడం జరుగుతుంది. గవర్నమెంటే టేకప్ చేసి గవర్నమెంటే ఈ కాలేజెస్ ని కూడా నిర్వహించడం జరుగుతుంది. అందుకని ప్రజలందరినీ కూడా విన్నవించడం ఏంటంటే ఇది కేవలం ఒక పార్టీకి సంబంధించిన విషయం కాదు. మెడికల్ కాలేజీలు అన్నవి టీచింగ్ హాస్పిటల్స్ ఇవన్నీ ఉంటే కదా ప్రజలకు మంచి జరుగుతుంది. కాబట్టి ఇది ప్రజలందరి సమస్య, ఒక వైసీపీ పార్టీ ఒకటే కాదు, ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా రావాలా, జగన్మోహన్ రెడ్డి సార్ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
జై జగన్. బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర బద్వేలు పట్టణంలో డాక్టర్ సుధా మేడం ఎమ్మెల్యే గారు, అలాగే మున్సిపల్ చైర్మన్ రాజగోపాల్ రెడ్డి గారు, అలాగే సుందరరామారెడ్డి గారు మా యొక్క వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, తదితర నాయకులు. అందరూ ముఖ్యంగా చెప్పాలంటే first chairperson of Badvel municipality doctor Munayya గారు, ఇంకా చాలామంది జెడ్పీటీసీలు వచ్చారు. వాళ్ళందరికీ మొదటగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు ముఖ్యంగా మనం ఇక్కడ చేసే ఉద్దేశం ఏమిటంటే, మా యొక్క అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలిపించారు. ఏం పిలిపించారంటే, ఇప్పుడున్న కుటుంబ ప్రభుత్వము ఉన్న పదిహేడు కాలేజీలన్నింటినీ ప్రైవేటు పరంగా చేయాలని చూస్తున్నారు. ఇది పేదలకు కోసం అన్యాయము. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు ఉండేది పేదలే, ఎక్కువ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలే చేస్తున్నారు.
తర్వాత ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే అన్ని ప్రైవేట్ పరంగా చేస్తూ ప్రజలు మోసం చేస్తున్నారు. ఇప్పుడు ప్రజలు ఏం గమనిస్తున్నారంటే వాళ్ళ ఉద్దేశంలో ముఖ్యంగా చెప్పాలంటే ఎందుకు వేశామా ఈ టీడీపీ గవర్నమెంట్కు, మనము గవర్నమెంట్ ఎందుకు ఇచ్చామా అనేది ఫీల్ అవుతున్నారు. ఇది నేను అనుకోవడం ఏంటంటే ఈవీఎంలు ఏమైనా పొరపాటు జరిగినాయేమో అనుకుంటున్నా. ఇప్పుడు సంతకాలు నేను పెట్టిస్తున్నాము, నేను కడపలో చూస్తున్నాను, అన్ని చోట్ల అన్ని నియోజకవర్గాలు తిరిగాను నేను ఈ కడప జిల్లాలో. చూస్తే ప్రతి ఒక్కరు మీకే ఓటేసినాం, ఆ ఓట్లు ఎట్లా పోయినాయో అర్థం కాలేదని అడుగుతున్నారు. కాబట్టి ఇది కొంచెం ఆలోచించిన ఆలోచించాల్సిన విషయము. ప్రజలంతా మా పక్కే ఉన్నారు. ఎందుకంటే ఈరోజు మా యొక్క బద్వేల్ కాన్స్టిట్యున్సీ ఆరు సార్లు ఎమ్మెల్యేలుగా గెలిచారు. అది కేవలము పెద్దలు పూజ్యులు డీసీ గోవిందరెడ్డి గారి నాయకత్వం అంటే ఎంత బాగుందో మీరు ఊహించండి. ఇక్కడ జరుగుతున్న ఎలక్షన్.